ఎలక్షన్లలో ఆయన ఫోటో కూడా పెట్టుకోలేదు ఎంత ప్రేమ ఉందంటే మీకు ఆయన మీద ఆయన ఫోటో కూడా పరిస్థితి నేను అవినాష్ రెడ్డి గారికి ఇప్పుడు ఒక సవాల్ పెడుతున్నాను నేను చెప్పేది ఏదైనా తప్పు ఉంటే ఈరోజు సాయంత్రం ఇక్కడ నుంచి సింహాద్రపురంకి వెళ్తున్నాము సుబ్బాంత తర్వాత పులివెందల్లో పూలంగల దగ్గరికి వస్తున్నాం అక్కడికి రండి అక్కడ అందరి ముందుగా పంచాయతీ పెట్టుకుందాం ఎవరు ఏం చేశారో ఎవరు హత్య చేశారో అందరికీ తెలిసిపోతుంది రెడీనా

మీ అందరితో మాట్లాడుతున్నాను నేను అంత సింహాద్రి ఉన్నాను మీకు బాగా తెలిసిపోతుంది మీతో మాట్లాడుతుంటే కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి నాకు కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి మీకు కళ్ళకు నీళ్ళు వస్తున్నాయి ఆయన గురించి తలుచుకుంటూ కానీ ఈ ఎలక్షన్ లో ఓటు వచ్చేసరికి భయపడుతున్నారు మన పరిస్థితి ఎట్లుందంటే ఏదైనా మంచి పని చేయాలంటే మామూలుగా అయితే ఇంకోసారి ఆలోచించాల్సిన పనులే ఈ మనం పాపం చేస్తున్నామా వివేకానంద రెడ్డి గారికి సపోర్ట్ చేయడం పాపం చేస్తున్నామా మీ కోసం మనందరి కోసం ఉన్న మనిషి ఈరోజు ఈరోజు మనం నిర్ణయించుకోవాల్సింది మనం న్యాయం వైపు ఉన్నామా ధర్మం వైపున్నామా మనం న్యాయం వైపు ఉన్న ధర్మం వైపు మన ఓటు షర్మిలమ్మ గారికి మన ఓటు షర్మిలమ్మ గారికి న్యాయం కోసం ధర్మం కోసం రైట్ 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 పులిమెంద పులిబిడ్డ పులివెందుల పులిబిడ్డ అసదు కడప తల్లి కన్నబిడ్డ రాయలసీమ రతనాల బిడ్డ ఆంధ్రమాత అనుంగు బిడ్డ స్వర్గీయ రాజశేఖర్ వైసీపీ అన్నా అన్నా వైసీపీ నాయకులుంటే వైసీపీ నాయకులుంటే మాకేం అభ్యంతరం లేదు కానీ ఈరోజు మీరు గొడవకు దిగుతున్నారు అంటే దానికి ఏమిటి అర్థం అంటే వైసీపీ ఓడిపోతుంది అన్న భయం మీకుంది కాబట్టి అవినాష్ రెడ్డి అవినాష్ అవినాష్ రెడ్డి ఎంపీగా ఓడిపోతాడు అన్న భయం మీకుంది కాబట్టే ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డను అడ్డుకుంటున్నారు అవినాష్ రెడ్డి ఓడిపోతాడు అన్న భయం ఉంది కాబట్టే మేము ఇంకా చేరనన్నా లేదు అక్కడ మా జెండాలు పీకుతున్నారు అక్కడ మా కార్యకర్తలను కొడుతున్నారు ఈరోజు మీ ఒంట్లో భయం పుట్టింది కాబట్టి అవినాష్ ఓడిపోతాడు అన్న భయం పుట్టింది కాబట్టే ఈ రియాక్షన్ మాకేం అభ్యంతరం లేదు మీరు ఎంత కావాలంటే అంత అర్చుకోండి కానీ నేను రాజశేఖర రెడ్డి బిడ్డను ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నది రాజశేఖర రెడ్డి గారి కొడుకు ఏ రాజశేఖర రెడ్డి అయితే మీరు గెలిపించారో రాజశేఖర్ రెడ్డి గారి కొడుకు కదా అని మీరు ఓట్లేసి గెలిపించారో ఆ రాజశేఖర రెడ్డి గారి ఇప్పుడు ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారి కొడుకు జగన్ అన్నగా ముఖ్యమంత్రి కానంత వరకు నేను రాజశేఖర రెడ్డి బిడ్డను ఎంతనైతే జగన్మోహన్ రెడ్డికి కూడా చెల్లిని కాదు బిడ్డను కానీ జగన్ అన్న ఏ రోజైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయ్యారో నాకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి పరిచయం లేదు పర్వాలేదు పర్వాలేదు అది ఆయన ఇష్టం కానీ ఈరోజు రాజశేఖర రెడ్డి బిడ్డ కడప స్థానానికి ఎందుకు పోటీ చేస్తుంది అంటే రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారిని క్రూరంగా హత్య చేసి ఘోరంగా గొడ్డలితో నరికి చంపేసిన వాళ్లకు జగన్మోహన్ రెడ్డి గారు పెద్దపీట వేసి హంతకులని తెలిసి కూడా పక్కన కూర్చోబెట్టుకుని ఈరోజు మరీ మళ్ళీ అదే హంతకులకు ఎంపీ టికెట్ ఇచ్చారు ఇది ఇంటి విషయం కాదు ఇది ఒక కుటుంబ విషయం కాదు ఇది ప్రజలకు సంబంధించిన విషయం ఒక ప్రజానాయకుడు రాజశేఖర రెడ్డి గారైనా వివేకానంద రెడ్డి గారైనా ఒక ప్రజానాయకుడు కాదా మీకు సేవ చేయలేదా ఆయన ఇంట్లో ఆయనను చంపేస్తే కుటుంబ విషయమా రాజశేఖర రెడ్డి గారు వివేకానంద రెడ్డి గారు జీవితం అంతా తారపోసారు అలాగే మీరు కూడా లింగాల ప్రజలు కూడా గుండెల్లో పెట్టుకున్నారు వాళ్ళను రాజశేఖర రెడ్డి గారు గెలుస్తారా లేదా అన్న క్లిష్టమైన పరిస్థితిలో కూడా లింగాల ప్రజలు ఆయన పక్కన నిలబడి గెలిపించారు నాకు ఆ విషయం గుర్తే ఉంది మీరు రాజశేఖర రెడ్డి గారి కుటుంబీకులు మీరు రాజశేఖర రెడ్డి గారికి సొంత మనుషులు అలాగే రాజశేఖర రెడ్డి గారి సొంత తమ్ముడు వివేకానంద రెడ్డి గారు రామునికి లక్ష్మణుడు ఎలాగో రాజశేఖర రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారు అలాగా ఒక రాజశేఖర రెడ్డి గారికి కాదు బతికున్నంత కాలం రాజశేఖర రెడ్డి గారికి ఎంత అనుకువగా ఉన్నాడో వివేకానందరెడ్డి గారి మీకు కూడా అంతే ఉన్నారు ఎవరైనా అయ్యా సార్ వివేకానంద సార్ మాకు సమస్య ఉంది అని ఎవరైనా ఆయన దగ్గరికి వెళ్తే ఆయనను వాళ్ళ బండిలోనే ఈయన బండిలోనే కూర్చోబెట్టుకుని వాళ్ళందరినీ తీసుకెళ్లి ఆఫీసర్ దగ్గరికి ఆఫీసర్ దగ్గర వాళ్ళ సమస్యలు పరిష్కరించేవాడు వివేకానంద రెడ్డి గారు కదా కదా ఈ రోజుల్లో ఈ రోజుల్లో అలాంటి నాయకుడు అలాంటి ప్రజా నాయకుడు భూతత్వం పెట్టుకుని వెతికినా కూడా కనిపించడు ఉన్నాడా అవినాష్ రెడ్డి గారు ఉన్నారా అవినాష్ రెడ్డి గారికి మీరు ఓట్లేసి గెలిపించారు ఎంపీని చేశారు కనీసం రాజశేఖర్ రెడ్డి గారు కళలు గన్న కడప స్టీల్ ఫ్యాక్టరీ అయిన అవినాష్ రెడ్డి గారు ఎంపీగా ఉండి ఢిల్లీలో ఎన్నిసార్లు కొట్లాడాడు ఎన్నిసార్లు అడిగాడు కడప బెంగళూరు రైల్వే లైన్ రాజశేఖర్ రెడ్డి గారి కళ ఎన్నిసార్లు కొట్లాడారు ఏం చేశారు ఈ లింగాల మండలానికి చెందిన వాళ్ళు కూడా మాకు డ్రిప్ లేదు మాకు నీళ్లు రావడం లేదు మాకు డ్రిప్ సహాయం చేయండి అని రైతులంతా పోయి అడుగుతే ఏం చేశారు సహాయం చేశారా రాజశేఖర్ రెడ్డి గారు అయితే మొత్తం ఉచితంగానే ఇస్తే వీళ్ళు నాలుగేళ్లు మర్చిపోయి ఇప్పుడు ఎలక్షన్ లో ఇప్పుడు ఇస్తున్నాం ఇస్తున్నాం అంటున్నారే వీళ్ళ నాయకులు వీళ్ళు వీళ్ళ స్వార్థం కోసం పనిచేసే నాయకులు మేమే ఊరికే ఆడడం లేదు అవినాష్ రెడ్డి గారు హత్య చేశారు అని మాకేం కక్ష లేదు ఇంతకు ముందు అవినాష్ రెడ్డి గారు అంటే అవినాష్ రెడ్డి గారు మా భాస్కర్ రెడ్డి చిన్న కొడుకు మా తమ్ముడు గెలిపించండి అని నేను కూడా ప్రచారం చేసి దాన్ని వివేకానంద రెడ్డి గారి హత్య జరిగిన రోజున పలానా వాళ్ళు హత్య చేశారు పలానా వాళ్ళ హస్తం ఉంది అని మాకు తెలియలేదు కానీ ఈ రోజు ఐదు సంవత్సరాలు గడిచిపోయింది ఈ రోజుకి సిబిఐ మేం కాదు చెప్తున్నది సిబిఐ తేల్చిన విషయం అవినాష్ రెడ్డి గారు హంతకుడు హత్య చేయించిన వాళ్ళు అని అవినాష్ రెడ్డికి హంతకులకి ఎవరైతే హత్య చేశారో హత్య చేపించిన అవినాష్ గూగుల్ టెక్స్ మ్యాప్స్ లో అన్ని సాక్షాలు ఉన్నాయి హత్య చేసిన వాళ్ళు హత్య చేయించిన వాళ్ళు ముందు రోజు కలుసుకున్నారు హత్య జరిగిన రోజు కలుసుకున్నారు అని ఒకే లొకేషన్ లో చూపిస్తున్నాయి సిబిఐ చెప్తుంది హత్య చేసిన వాళ్ళు హత్య చేయించిన వాళ్ళు ఫోన్లలో మాట్లాడుకున్నారు అంతకు ముందు మాట్లాడుకున్నారు అప్పుడు మాట్లాడుకున్నారు తర్వాత మాట్లాడుకున్నారు అని సాక్ష్యాలున్నాయని సిబిఐ చెప్తుంది హత్య చేసిన వాళ్ళకు హత్య చేయించిన వాళ్ళకు లావాదేవీలు జరిగాయి అడ్వాన్స్ డబ్బులు కూడా ఇచ్చుకున్నారు చేతులు మార్పిడి జరిగింది అని ఇవన్నీ మేము లేదు తెలియదు హత్య జరిగిన రోజే మాకు వాళ్ళు చేశారు అని ఆ మేము చెప్పేవాళ్ళం కానీ మాకు తెలియలేదు కానీ ఐదు సంవత్సరాల తర్వాత ఈ రోజు సిబిఐ అన్ని ఆధారాలు బయట పెట్టిన తర్వాత కూడా ఈ రోజు వరకు కూడా అవినాష్ రెడ్డి అనే ఈ రోజు వరకు కూడా శిక్ష పడలేదు కారణం కారణం ముఖ్యమంత్రిగా ఉండి జగన్మోహన్ రెడ్డి గారి తన అధికారాన్ని అడ్డు వేసి అవినాష్ రెడ్డి ఒక హంతకుడని తెలిసి కూడా సొంత చిన్నాన అంటే నాన్న తర్వాత నానంతటి వాడు చిన్నప్పుడు ఎత్తుకుని పెంచినవాడు సొంత చిన్నానకు హత్యకు కారణమైన వాడని తెలిసి కూడా ఐదు సంవత్సరాలు వెనకేసుకొచ్చారు ఐదు సంవత్సరాలు కాపాడుకుంటూ వచ్చారు ఇది న్యాయమేనా ఇది ధర్మమేనా ఐదు సంవత్సరాలు ఒక హంతకుని కాపాడటం ఒక ఎత్ అయితే ఇప్పుడు మళ్ళీ అదే హత్య చేసిన వాళ్ళకు ఒక ఎంపీ టికెట్ ఇస్తున్నారు ఇది న్యాయమేనా అది అడగడానికి అందుకే రాజశేఖర రెడ్డి బిడ్డ అదే ఎంపీకి పోటీ చేస్తుంది మీరు సమాధానం చెప్పండి రాజశేఖర రెడ్డి బిడ్డ విషయమా ఒక పెద్ద మనిషిని గొడ్డలితో నరికి క్రూరంగా నరికేసి చంపేస్తే ఒక ప్రజల మనిషిని ప్రజా నాయకుడిని అది కుటుంబ విషయం ఎలా అవుతుంది మీ నాయకుడు రాజశేఖర రెడ్డి మీ నాయకుడు వివేకానంద రెడ్డి గారు మీ నాయకుడు మీకు సేవ చేస్తే వీళ్లకు ఈర్ష్య పుట్టి వివేకానంద రెడ్డి గారి బ్రతుకున్నంత కాలము వాళ్ళ ఎదుగుదలకు అడ్డొస్తాడని వాళ్ళ పక్కలో బలం అవుతాడని వాళ్ళు కుట్ర పన్ను ఈ రోజు చంపారు అని సిబిఐ చెప్తున్నా కూడా ఈ రోజు వరకు కూడా ఒక్క రోజు ఒక్క రోజు కూడా అవినాష్ రెడ్డికి జైలు శిక్ష పడలేదు కారణం జగన్మోహన్ రెడ్డి గారు అడ్డుపడుతున్నారు కాబట్టి అందుకే మళ్ళీ ఇలాంటి దుర్మార్గులు ఇలాంటి హత్య చేసిన వాళ్ళు ఇలాంటి హత్య చేసిన వాళ్ళు మళ్ళీ గెలవకూడదు మళ్ళీ అధికారాన్ని వాళ్ళని వాళ్ళు కాపాడుకోవడం కోసం మళ్ళీ చట్ట సభలకు ఇలాంటి హంతకులకు వెళ్ళకూడదు అనే ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ధైర్యం చేసింది ఈ రోజు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా నిలబడింది అంటే న్యాయం కోసం నిలబడింది ధర్మం కోసం నిలబడింది నిజం గెలవాలని నిలబడింది మళ్ళీ చెప్తున్నాను నేను రాజశేఖర రెడ్డి బిడ్డను ఒకవైపు రాజశేఖర రెడ్డి బిడ్డ ఉంది ఇంకోవైపు రాజశేఖర రెడ్డి గారి తమ్ముడిని హత్య చేసిన అవినాష్ రెడ్డి గారు ఉన్నారు మీకు రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా కావాలో లేకపోతే రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద వివేకానంద రెడ్డి గారిని హత్య చేసిన అవినాష్ ఎంపీగా కావాలో మీరే నిర్ణేతలు ఒకవైపు న్యాయం ఉంది ఇంకోవైపు అధికారం ఉంది ఒకవైపు ధర్మం ఉంది ఇంకోవైపు డప్పు ఉంది మీరే నిర్ణేతలు రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపిస్తారో ఓడిస్తారో మీరే నిర్ణేతలు మళ్ళీ చెప్తున్నా నేనైతే నేనైతే రాజశేఖర రెడ్డి బిడ్డను మీకు మాటిస్తున్నా గెలిపిస్తే మీ మధ్యలోనే మీ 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 మధ్యలోనే మీరు మీరు గెలిపిస్తే గెలిపిస్తే రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది మీ బలం అవుతుంది మీ బాధ్యతను తన భుజాన వేసుకుంటుంది మీకు అండగా నిలబడుతుంది మీ ఎంపీగా మీ గొంతును ఢిల్లీలో అయినా వినిపిస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ మీరు ఆశీర్వదించాలి రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించండి న్యాయాన్ని నిజాన్ని గెలిపించాలని ప్రతి అన్నను ప్రతి చెల్లిని ప్రతి అక్కను ప్రతి తమ్ముని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మన స్ఫూర్తిగా ప్రార్థిస్తుంది జోహార్ వైఎస్ఆర్ జోహార్ వైఎస్ఆర్ హస్తం గుర్తు